కానిస్టేబుల్ సెలెక్ట్ అవడంపై దాన్ని మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉందండి. ఆ, మేము పడిన కష్టానికి ఫలితం వచ్చిందని అనుకుంటున్నాం.
కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యి ఈ రోజు ఉద్యోగానికి సీఎం చేతుల మీదకి అపాయింట్మెంట్ ఆర్డర్లు తీసుకుంటాం, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. సర్వీస్ అనేది ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి జాబ్ లోకి వచ్చాను. ఇంకా ఫర్దర్ గా కూడా అప్గ్రేడ్ అవ్వాలని కోరుకుంటున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారు దీన్ని కొ- తొందరగా ముందుకు తీసుకొచ్చి మాకు ఉపాధి కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్తున్నాను. చాలా సంతోషంగా ఉందండి. ఇప్పటికైనా మా మమ్మల్ని గుర్తించి మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి మమ్మల్ని ఉద్యోగాలకు తీసుకొస్తున్నందుకు సీఎం గారికి thanks చెప్తున్నాను. మేము నిరుద్యోగులుగా ఇంకా మమ్మల్ని కంటిన్యూ చేయకుండా మాకు అపాయింట్మెంట్స్ ఇవ్వాలని, మమ్మల్ని సర్వీస్ లోకి తీసుకురావాలని, మా స- మాకు సర్వీ మాకు జాబ్లు ఇచ్చి మాకు కూడా ఒక గుర్తింపునివ్వాలని మమ్మల్ని గుర్తించినందుకు thanks చెప్తున్నాను.
కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయ్యి మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగానే ఉందండి. మామూలుగా కష్టపడి చదివించామండి, చేతి పని మీద చదివించాము. ఇలా ఉద్యోగంలో మరి చంద్రబాబు గారి ద్వారాగా మాకు ఈ ఈ అవకాశం, ఉద్యోగ అవకాశాలు కల్పించి మంచి భవిష్యత్తుని మాకు కల్పించి ఎన్నో మేలు చేశారు.
అసలు మీ అమ్మాయికి ఉద్యోగం అంటే ఆ కోర్టులో గొడవలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అన్ని ఉన్నా కానీ గవర్నమెంట్ అవన్నీ తొలగించి పిల్లలకి ఉద్యోగం ఇవ్వటం మీకు ఎలా అనిపించింది ఒక పేరెంట్?
అందుకే పిల్లలకి ఉద్యోగం ఉండటం అనేది చాలా సంతోషంగా ఆనందంగానే ఉందండి. ఇదంతా కూడా రాబోయే భవిష్యత్తులో కూడా పిల్లలకి ఎంతో మేలుకరంగా ఉంటది, ఎంతో సంతోషంగా ఉంటది. కుటుంబం కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదరణ కల్పించాడు, ఆయనకి thanks చెప్తున్నాను.
సార్, ఇప్పుడు కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యారు, మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి?
చాలా ఆనందంగా ఉన్నది అన్న, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అంటే ఈరోజు సీఎం గారు చేతుల మీద అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నారు.
మేము నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం అన్న, ఇంక ఇప్పుడు తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది మాకు. మాతో పాటు మా పేరెంట్స్ కి ఇంకా అలాగే మా ఫ్రెండ్స్ కి అందరికి హ్యాపీగా ఉంది.
కోర్టుల్లో కేసులు కానీ ఇవన్నీ అడ్డంకులు గవర్నమెంట్ తొలగించింది, తొలగించి మీకు ఉద్యోగాలు ఇచ్చేటట్లు చేసింది, మీకు ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్?
ఈ గవర్నమెంట్ చాలా హ్యాపీగా ఉన్నదన్న, బాగున్నది. చాలా thanks చెప్తాం, ఎందుకంటే మాకు అన్ని క్లియర్ చేసి ఇచ్చారు కదా ఈ గవర్నమెంట్. మాకు ఇది రావడం వల్ల ఈ రోజు మేము జాబ్ లోకి రాగలిగాం. చాలా thanks చెప్తాం. ఆ కోర్టు కేసులు క్లియర్ చేసి మాకు ఉద్యోగాలు ఇప్పించినందుకు మేము చాలా కృతజ్ఞత చెప్తాం.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది కానిస్టేబుల్ కి కొట్టారు?
కానిస్టేబుల్ కొట్టింది సంతోషంగా ఉంది. మూడు సంవత్సరాల కష్టం ఈ రోజు దక్కపోతుంది. సీఎం సార్కి thanks చెప్పుకోబోతున్నాను.
ఎందుకని?
ఏంటంటే మూడు సంవత్సరాల కష్టం నుంచి కూటమి ప్రభుత్వం వచ్చి మాకు మంచి అవకాశం ఇచ్చి మంచి తొందరగా రిక్రూట్మెంట్ చేయడం వల్ల జాబ్ లో జాయిన్ పత్రాలు తీసుకోవడం జరుగుతుంది. ఏంటంటే చాలా సంతోషంగా ఉంది. ఇన్ని సంవత్సరాలు తిన్నా తినపోయినా ఉన్నా లేకపోయినా తొందరగా సీఎం సారు లోకేష్ గారు చెప్పిన మాటకి నిలబెట్టుకున్నారు. ఆయనకి thanks చెప్పుకోబోతున్నాను.
గెలిచినప్పుడు ఇలా చేస్తారని మీరు అనుకున్నారు? అసలు
అనుకోలేదు, కానీ ఇలా చేస్తాను ముందే చెప్పారు సార్ లోకేష్ సార్ గారు. ఆ మాట నిలబెట్టుకుంటున్నాడు సార్ గారు.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు సీఎం గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
చాలా Thanks చెప్పుకోబోతున్నాను. ఏంటంటే ఇవాళ మూడు సంవత్సరాల నుంచి కష్టంతో ఇలా ఫలితం వచ్చి వచ్చింది.
ఎంతో కష్టపడి వచ్చాము.
ఈ రోజు మీరు కానిస్టేబుల్ గా సెలెక్ట్ అవటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక చదువుకున్న తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ సంవత్సరాల తరబడి నోటిఫికేషన్లు ఉంటే అది పడే ఆస్పిరెంట్ కే తెలుస్తుంది ఆ బాధ అనేది. ఇంకొంచెం మంచి కంటే
అంటే గవర్నమెంట్ యువతకి ఉద్యోగాలు కల్పిస్తారని నమ్మకం మీకు వచ్చిందా?
ఉందండి. ఎందుకంటే ముందు రాగానే డిఎస్సిని క్లియర్ చేశారు. తర్వాత మళ్ళీ ఇది లాంగ్ పెండింగ్ ఉన్న దాన్ని కూడా కోర్టు కేసులు ఉన్నప్పటికీ దీన్ని క్లియర్ చేసి ఈ రోజు ఇస్తున్నారు. మేము మళ్ళీ రేపు ఇరవై రెండున మా రెస్పెక్ట్ మేము వెళ్లాల్సిన డిటిడిసి డిటిసికి పంపించడానికి మాకు ఆల్రెడీ పెర్మనెంట్ డేట్స్ కూడా రావడం జరిగింది.
కానిస్టేబుల్ గా సెలెక్ట్ అవ్వడం మీకు ఎలా అనిపించింది?
నాకైతే చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ కూటమి ప్రభుత్వం త్వర త్వరగా ఫాస్ట్ గా చేయడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది. అండ్ ఇంత ఫాస్ట్ గా చేయడం అయితే నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you Chandrababu గారు, thank you deputy C M గారు.
కేసులు ఉన్నా కానీ చాలా మంది ఇది పక్కన పెట్టేస్తారు, కొత్త రిక్రూట్మెంట్ చేస్తారు.
ఆ మేము అదే భయపడాము, కానీ ఆయన చేయడం మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అలాంటి
ఆయన మళ్ళీ ఇంకొకసారి కూడా రావాలని కోరుకుంటున్నాం. చంద్రబాబు గారికి అయితే చాలా ధన్యవాదాలు సార్. మీకైతే నేను ఎంత చెప్పినా అసలు చాలా తక్కువ. Thank you so much sir, చాలా చాలా ధన్యవాదాలు.
మీ అమ్మాయికి జాబ్ రావడానికి వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా thanks అని చెప్పుకోవాలి. ఇవి కేసులు కోర్టు కేసులో ఉన్నాయి, చాలా వరకు పెండింగ్ లో ఉండిపోయినాయి. ఇప్పటి వరకు అయితే జాబ్లు ఏమీ లేవండి అసలు. అలాంటిది నారా చంద్రబాబు నాయుడు గారు మా అమ్మాయికి ఈ పోలీస్ రావడం మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంకా మేము ఎన్నిసార్లు చెప్పినా అది చాలా తక్కువే. ఈయన తొందరగా తీశారు.
మొన్న డిఎస్సి తర్వాత అంటే డిఎస్సి తర్వాత మళ్ళీ ఇప్పుడు పోలీసులకి ఐదు వేల పైచులకి అంటే ఆరు వేల దాకా పోస్టులు తీయటం అంటే మీకు ఎలా అనిపించిందమ్మా?
ఇది మా మాటలేం కాదండి అసలు. ఇన్ని పోస్టులు అయితే ఎప్పుడు తీయలేదు. ఈ ప్రభుత్వంలో అయితే ఇన్ని పోస్టులు తీయడం, అది కూడా ఆడపిల్లలకి రావడం చాలా కష్టతరం. కానీ మా ఆడపిల్లలకి ఇలా వచ్చినందుకు కూడా మేము చాలా ఏజెన్సీలో ఏజెన్సీలో ముఖ్యంగా మా అల్లూరి జిల్లాకి రావడం అయితే వింతగానే ఉంది మాకైతేను.
అంటే ఏజెన్సీలో ఏజెన్సీ
చాలా చాలా thanks అండి, ధన్యవాదాలు సార్. మీరు మళ్ళీ మళ్ళీ మాకు సీఎం గా మేము చూడాలి, మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నామండి మేమైతే.
ఎలా అనిపిస్తుంది అన్న కానిస్టేబుల్?
చాలా హ్యాపీగా ఉందన్న. మళ్ళీ అంటే ఇప్పటి వరకు చాలా త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేసాము. ఫైనాన్షియల్ గాను చాలా మెంటల్ గాను చాలా సఫర్ అయ్యాము. రెండు వేల ఇరవై రెండు నవంబర్ లో నోటిఫికేషన్ ఇస్తే ఇప్పటి వరకు ఫిల్ కాకపోవడం వల్ల ఫ్యామిలీను నేను కూడా చాలా ఎంతో ఇబ్బంది పడ్డాను.
అంటే కోర్టులో ఇబ్బందులు ఉన్నా కానీ గవర్నమెంట్ అవన్నీ తొలగించి మీకు ఉద్యోగాలు ఏర్పాటు,
ఆ, తొందరగా ఇచ్చిన దానికి చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇంత తొందరగా ఈ గవర్నమెంట్ వచ్చి ఇది క్లియర్ చేసి మాకు ఈ రోజు నియమ పత్రాలు అందజేసుకోవడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాం.
సీఎం గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు చేతి- మా ప్రభుత్వం ద్వారా తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానిస్టేబుల్ గా ఎన్నికైన సుబ్రహ్మణ్యం గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే కోర్టు కేసులు క్లియర్ గా చేసి మన ముఖ్యం ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు.
ఏమా మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది, మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
బాగానే అనిపిస్తుంది సార్.
చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగం ఇస్తారని మీరు అనుకున్నారు అసలు?
అనుకున్నాం సార్, మంచిదే అనిపిస్తా ఉంది సార్.
నేను ఉండేది అయితే శ్రీశైలం. అక్కడ వంట మాస్టర్ గా పనిచేస్తాను. ఆ, మా అబ్బాయికి చిన్నప్పటి నుంచి పోలీస్ జాబ్ అంటే మహా ఇష్టం. దాని గురించి చదివింది ఎంబీఏ అయినా కానీ దాని గురించి ట్రై చేసి ఎలాగైతే సాధించుకున్నాడు. ఆ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో ఈ సీఎం గారి చేతుల మీదుగా ఈ ఇలా జరుగుతుందంటే నాకు మరీ సంతోషంగా ఉంది.
ఈ గతంలో దీని మీద కోర్టులో కేసులు వేసి దాన్ని ఇబ్బంది పెట్టారు. అవన్నీ ఈ గవర్నమెంట్ తొలగించి మళ్ళీ మీ అబ్బాయికి ఉద్యోగం కల్పించే వరకు కృషి చేసినందుకు ఏం చెప్దాం అనుకుంటున్నారు గవర్నమెంట్?
ఈ కూటమి ప్రభుత్వానికి చాలా రుణపడి ఉంటామని చెప్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు పెండింగ్ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చాక దీన్ని అమలు తీసుకొచ్చి దీన్ని సక్సెస్ చేసి ఇంతవరకు ఎంటనే ఇస్తున్నాను. చాలా సంతోషం.
ఈరోజు మహిళా కానిస్టేబుల్ గాను సెలెక్ట్ అవడానికి సీఎం చేతుల మీద అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడానికి కానిస్టేబుల్ గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. అంటే మేము పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కింది. కొత్త ప్రభుత్వం మా కోసం ఈ విధంగా చేయడం చాలా సంతోషంగా ఉంది.
అంటే కోర్టులో ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగించి
అన్ని ఇబ్బందులు తట్టుకుని అన్ని తొలగించి మా కోసం ఈ విధంగా కష్టపడి చేశారు. అపాయింట్మెంట్ ఆర్డర్లు ఈ రోజు ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
అంటే సీఎం గారి చేతుల మీదుగా తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
అది కూడా చాలా సంతోషంగానే ఉందండి.
ఉద్యోగం ఎక్కుతాము అని మీరు అసలు అనుకున్నారా?
అసలు అలా అని అనుకోలేదు. అంటే ఇన్ని కోర్టు కేసులు చాలా పడ్డాయి, అవన్నీ సాల్వ్ చేసి ఇలాగా మాకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారికి? మాకు ఎన్ని అడ్డంకులు తొలగించి
మనస్ఫూర్తిగా thanks చెప్తామండి.
దేనికి?
అంటే ఈ మాకు జాబ్ ఇచ్చారు కాబట్టి ఇవన్నీ కేసులు అన్ని తీసి సాల్వ్ చేసి మాకు జాబ్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకి thanks చెప్తామండి.
చాలా సంతోషంగా ఉందండి. మా పిల్లకి వచ్చిందంటే ఆనందంగా ఉంది. చాలా మంది రాదేమో ఎందుకు చదివించుకుంటున్నావు అన్నారండి. బాగా వచ్చింది.
మీ అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, గవర్నమెంట్ కి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఆయన బాగా రుణపడి ఉంటామండి మేము.
వచ్చింది.
చాలా ఆనందంగా ఉందండి మా పాప వచ్చినందుకు. చాలా మందికి వచ్చినందుకు కూడా బాగానే ఉందండి.
చాలా హ్యాపీగా ఉంది సార్. చంద్రబాబు నాయుడు గారు ప్రతి పిల్లల్ని వాళ్ళ పిల్లల్లాగా చూసుకుని చాలా బాధ్యతగా తీసుకుని సీఎం గారికి thanks చెప్తున్నాం సార్, కృతజ్ఞతలు చెప్తున్నాం సార్. పిల్లలకి జాబులు ఇచ్చినందుకు, వాళ్ళకి భవిష్యత్తుకు బంగారంగా బాటలు వేసినందుకు చాలా ఆనందంగా ఉంది సార్ మాకు.
కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యావు, మీకు ఎలా అనిపిస్తుంది?
మాది పేరంపేట విలేజ్ అండి. నా పేరు రాజ్యలక్ష్మి, వెస్ట్ గోదావరి డిస్టిక్ అండి. ప్రజెంట్ ఏలూరు డిస్టిక్ అండి. అది అసలు ఈ నోటిఫికేషన్ స్టార్టింగ్ అనేది ప్రొలాంగ్ అవుతూనే వచ్చిందండి. కానీ ఎన్నో కేసులు ఉన్నా ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని క్లియర్ చేసి ఎట్టకేలకు మాకు అంటే ఇప్పుడు వరకు లేని విధంగా మాకు అధునాతనమైన శిక్షణ ఇవ్వబోతున్నందుకు సీఎం సార్ కి ఎంతో మేము రుణపడి ఉంటామండి. Thanks చెప్తున్నాం సార్.
డిసెంబర్ ఇరవై రెండు నుంచి మీరు ట్రైనింగ్ వెళ్తున్నారు, రేపు ప్రజల్ని రక్షించే పోలీసులు మీరు, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా అంటే ఇంకా గ్రేట్ఫుల్ గా ఉందండి మాకైతే. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నది మేము వేరు, ఇప్పటి నుంచి ఉన్నది డిసిప్లినరీ జాబ్ కాబట్టి ఇది రేపొద్దున్న ఎలాగా నడపాలి ఈ యొక్క సమాజాన్ని అనేది అంతా మా చేతుల్లోనే ఉంది కాబట్టి మేము ఇంకా ట్రైనింగ్ లో నేర్చుకుని ఇంకా ఈ సేవ ఎలా చేయాలో మొత్తం అంతా మా చేతుల్లో ఉంటది కాబట్టి మేము ఇంకా ముందుకు వెళ్ళి మంచిగా దేశానికి సేవ చేయాలని మేము ఎంతో మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం సార్.
అంటే కోర్టులో కేసులు చాలా ఇబ్బందులు పడ్డారు, తొలగించి మాకు ఉద్యోగాలు ఇస్తారని మీరు అనుకున్నారు అసలు?
ఆ ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడే మేము అనుకున్నాం సార్, ఎలాగైనా ఇది కేసు సాల్వ్ చేసి త్వరగా దీన్ని క్లియర్ చేసి మొత్తం సాల్వ్ చేసి ఎట్టకేలకు మాకు మంచిగా ముందుగానే తీసుకెళ్తారని మేము ఎప్పటి నుంచో అనుకున్నాం సార్. దానికి తగినట్టుగానే ఇప్పుడు మమ్మల్ని ట్రైనింగ్ కి ట్వంటీ టూ ట్వంటీ సెకండ్ నుంచి స్టార్ట్ చేయబోతున్నారు సార్. దానికి ఎంతగానో సంతోషిస్తున్నాం సార్.
ఇప్పుడు సీఎం చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవటం మీకు ఎలా అనిపిస్తుంది?
అంత గొప్ప అవకాశం మాకు ఇచ్చారండి. ఎంతో మందికి లేని అవకాశం ఇచ్చినందుకైతే మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే ఇది మా యొక్క ఆనందమే కాదు, మా పేరెంట్స్ ఎంతో కృతజ్ఞతలు మేము తెలియజేస్తున్నాం సార్ సార్కి, సీఎం సార్.
బాగా హ్యాపీగానే ఉంది సార్, చాలా సంతోషంగా ఉంది.
ఉద్యోగం రావటం
గవర్నమెంట్ ముందడుగు తీసుకొని మాకు ఈ నోటిఫికేషన్ కంప్లీట్ చేసి మాకు నియామక పత్రాలు అందించడం మాకు మా కుటుంబ సభ్యులకి చాలా ఇదిగా ఉంది. మేము ఫ్యూచర్ లో ఫర్దర్ గా ఇంప్రూవ్ అవడానికి కూడా ఇది చాలా సపోర్టింగ్ గా ఉంటుందని ఆశిస్తున్నాం.
అంటే సార్ సీఎం గారు చేతుల మీద తీసుకోవటం అపాయింట్మెంట్ ఆర్డర్ మీకు ఎలా ఉంది సార్?
అది ఒక అచీవ్మెంట్ సార్. మేము కష్టపడి చదివిన దానికి ఇప్పుడు ప్రతిఫలం అనేది మేము ఆశిస్తున్నాం, అది ఇప్పుడు నెరవేరుతుంది
ఈ గవర్నమెంట్ ఇలాగా మీకు ఉద్యోగాలు ఏర్పాట్లు చేస్తారని మీరు అనుకున్నారు అసలు?
అనుకున్నాం కాబట్టి గెలిపించుకున్నాం కదా సార్. ఆ ప్రాసెస్ జరుగుతుందని ఆశపడి మేము కొత్త ప్రభుత్వాన్ని నియమించుకోవాలని కృషి చేసాము. వల్ల సార్ ఇప్పుడు కొన్ని త్వరగా ప్రాసెస్ కంప్లీట్ చేశారు.
అంటే గవర్నమెంట్
గత ప్రభుత్వం ఫెయిల్యూర్ అవడం వల్ల ఈ ప్రభుత్వం దాన్ని కంప్లీట్ చేస్తుంది.
ఏం చెప్తా అనుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారికి మీ ఉద్యోగాలు దేనికని
thank you sir, కృతజ్ఞతగా ఉంటాం సార్. జాబులు రావడానికి కానీ మా ఫ్యామిలీ సంతోషంగా ఉండడానికి వీటికన్నిటికీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సార్ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి కృతజ్ఞత.
మాది వెస్ట్ గోదావరి డిస్టిక్ చింతలపూడి. మా నాన్నగారి పేరు మొహమ్మద్ ఉమ్మర్, నా పేరు మొహమ్మద్ సపూరా. చాలా ఆనందంగా ఉంది సార్. ఈ గవర్నమెంట్ వచ్చాక ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్ గా జరిగింది, చాలా ఆనందంగా ఉంది. అంటే రెండు వేల ఇరవై రెండులో తీసారు, అప్పటి నుంచి అలానే హాస్టల్స్ లో ఉంటూ ఫీజులు కట్టుకుంటూ ఇంకానే వస్తది ఇంకానే వస్తది ఇంకానే వస్తది అని ఇంకా నమ్మకం పెట్టుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
అంటే అసలు అంటే కోర్టులు ఎన్ని కేసులు ఉన్నాయి, ఈ గవర్నమెంట్ ఇలా తొలగించి మీకు ఉద్యోగాలు ఏర్పాటు ఇస్తుందని మీరు అనుకున్నారా?
వాళ్ళందరికీ అదే అర్థం కావట్లేదు సార్. వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తీర్చలేనివి చంద్రబాబు నాయుడు గారు రాగానే ఎలా తీర్చారు ఏంటి అనేది మా వాళ్ళు కూడా, మా నాన్నగారు పారాలసిస్ పేషెంట్ సార్. పాపం ఈ రోజు మా అమ్మ నాన్నగారు లేకుండా రావడము నాకు కొంచెం బాధగానే ఉంది. కానీ మా నాన్నగారు ఏం చెప్తారంటే, ఆయన కొంచెం పెరాలసిస్ కాదు, చిన్న పిల్లల మెంటాలిటీ ఉంటది. ఆయన ఏం చెప్తారంటే, ఇప్పటికి నా కొడుకైనా చంద్రబాబు రావడం వల్ల నీకు నీకు జాబ్ వచ్చింది అని నమ్ముతున్నా చూసావా అంటే, ఆయన మాట సరిగ్గా లేకపోయినా చంద్రబాబు ఫోటో చూపించి ఫంక్షన్ మీద వాళ్ళ ఫోటో ఉంటది కదా, నా చంద్రబాబు నాయుడు నాయుడు రావడం వల్ల నీకు జాబ్ వచ్చింది అని అంటా ఉంటారు అనమాట. ఆయన చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారు. ఈ రోజు ఆయన తీసుకురాకపోవడం నాకు కొంచెం బాధగా ఉంది. ఆయన వచ్చింటే
అంటే సీఎం చేతుల మీద అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవటం మీకు ఎలా అనిపిస్తుంది అమ్మా?
చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్ ఈ ప్రాసెస్ అదంతా. చంద్రబాబు నాయుడు గారికి, ఈ ప్రాసెస్ హోంమంత్రి గారికి ఇంకా చాలా thank you చెప్పుకుంటున్నాం సార్. ఎందుకంటే మా చుట్టుపక్కల వాళ్ళు ఏమని చెప్తారంటే, పోలీసు అమ్మాయిలకి ఎందుకు అది ఇది అనుకుంటారు. డిఎస్సి వాళ్ళకి ఏ విధంగా అయితే ఇంత పెద్దగా ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే ఏర్పాటు చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారో, అదే విధంగా ఇప్పుడు మాకు ఎలా చేస్తున్న వల్ల ఓహో వీళ్ళకి కూడా ఇంతే వాల్యూ ఉంది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అంతే వాల్యూ మాకు తెచ్చారనమాట. ఇప్పుడు మేము ప్రౌడ్ గా మేము వెళ్తున్నాం అపాయింట్మెంట్ ఆర్డర్స్ కోసం, డిఎస్సి వాళ్ళతో ఈక్వల్ గా వెళ్తున్నాం మేము కూడా, మేము ఏం తక్కువ కాదు, ఈవెన్ పోలీసులు మేము మేము గవర్నమెంట్ జాబ్ అని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము.
అంటే అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఉద్యోగాలు కల్పించాలి, ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని ఆయన ఫస్ట్ నుంచి ప్రయత్నం చేశారు. అలాంటిది ఈ రోజు మహిళలకు ఉద్యోగాలు రావటం మీకు ఎలా అనిపించింది అమ్మా? మహిళల పరంగా
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆ కేసులన్ని క్లియర్ చేసేసారు, వెంటనే ఈవెంట్స్ పెట్టారు, తర్వాత వెంటనే ఎగ్జామ్ పెట్టారు. ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్ గానే జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్. ఇంకా ముందు కూడా ఇంకా బాగుంటదని అనుకుంటున్నాము.
అంటే ఇప్పుడు రేపు ఇరవై రెండు నుంచి ట్రైనింగ్కి వెళ్తున్నారు.
అవును సార్, మాకు విజయ మా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఉమెన్స్ అందరికి విజయనగరంలో వచ్చింది.
ఉమ్, ఏమనిపిస్తుంది అమ్మా ట్రైనింగ్ కి ఇరవై రెండు?
ఆ చాలా హ్యాపీగా ఉంది సార్. కొంచెం భయంగా ఉంది, ఫస్ట్ టైం కదా అంత లాంగ్, అయినా సరే మాకు అలవాటు అవుతుంది. అయినా మూడు సంవత్సరాలు హాస్టల్లో ఉండి ఉండి అలా వచ్చాం కదా సార్. ప్రతిసారి హాస్టల్కి వెళ్ళడం కంటే జాబ్ వచ్చిందని ప్రౌడ్ తో ట్రైనింగ్ వెళ్ళడం చాలా హ్యాపీగా ఉంటుంది మన పేరెంట్స్ కి, మా కూతురికి అని.
అంటే ఏం చెప్తాం అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి?
చంద్రబాబు నాయుడు గారికి చాలా thanks చెప్పాలనుకుంటున్నాను సార్ మా తరపున, మా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మొత్తం అందరి తరపున, ఇంకా మా నిరుద్యోగుల తరపున thanks అండి.
కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. మా తల్లిదండ్రుల కష్టంకి ప్రతిఫలం దక్కింది. ముందుగా అయితే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఎందుకంటే రెండు సంవత్సరాలు డిలే అయిపోయింది, రూమ్ రెంట్లు కట్టుకుని చాలా ఇబ్బంది పడిపోయాం. కానీ ప్రభుత్వం వచ్చాక ఆరు నెలల్లో ఈవెంట్స్ పెట్టారు. ఈవెంట్స్ సంబంధించిన వంత ఏర్పాట్లు చేసి ఈవెంట్స్ కూడా అయిపోయి మరొక ఆరు నెలల్లో ఈ మొత్తం కంప్లీట్ చేసేసి ట్రైనింగ్ కూడా ఆర్డర్స్ ఇచ్చారు. ఫస్ట్ లో ఈ ఇది క్యాన్సిల్ చేసేస్తారేమో అనుకున్నాం, కానీ వీళ్ళు లేదు, క్యాన్సిల్ చేయకుండా దీన్ని ముందుకు తీసుకెళ్లారు. ఎంత ఎంత వీలైతే అంత ముందుకు తీసుకెళ్లి ఎంత స్పీడ్ గా అయితే అంత స్పీడ్ గా దీన్ని కంప్లీట్ చేశారు. చాలా హ్యాపీగా ఉందండి,
ఏంటి ఇప్పుడు సీఎం గారి చేతి మీద అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. అంటే చాలా టైం పడుతుంది అనుకున్నాం, కానీ వీలైనంత త్వరగానే కంప్లీట్ చేశారు. సుప్రీంకోర్టులో కేసు ఎదురు ఎదురైనప్పటికీ కూడా మాకు హైకోర్టు ద్వారానే సునాయాసంగా దీన్ని చేయించారు. ఆయన రావడం వల్ల చాలా వేగంగా జరిగింది.
ట్వంటీ ట్వంటీ టూలో నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచి ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన దగ్గర నుంచి వాళ్ళు ఎప్పుడు ఈవెంట్స్ ఇస్తారో తెలియక ఆ, నిరంతరం పరిగెట్టిన రోజులు ఎన్నో, ఆ, చాలా రకాలుగా ఇబ్బందులు పడిన రోజులు ఎన్నో, ఏడ్చిన రోజులు ఎన్నో.
హ్మ్. హ్మ్.
బట్ ఎట్టకేలకు చంద్రబాబు గారు రావడం వల్ల మనకి మెయిన్స్ అనేది త్వరగా పెట్టడం జరిగింది, రిక్రూట్మెంట్ అనేది త్వరగా చేయడం జరిగింది.
అంటే లోకేష్ గారు కూడా గవర్నమెంట్ రాకముందు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఇంతకు ముందు హామీ ఇచ్చారు. దాని ప్రకారంగా పనిచేస్తున్నారా? అడుగులు వేస్తున్నారా ఆయన?
ఎస్ అండి, అవునండి. మేము ఆ నమ్మకంతోనే ఆయనని ఓటేసి గెలిపించుకున్నామండి నిరుద్యోగులము.
అంటే ఓటేసినందుకు నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందా అంటే ఏం చెప్తారు?
ఆయన న్యాయం జరుగుతుందండి, జరిగిందండి.
జరిగిందా? హ్మ్. హ్మ్.
ఆయన నమ్మి ఇంకా నో ఓటేయడం వల్ల మాకు న్యాయమే జరిగింది.
హ్మ్. ఏం చెప్తారు మరి లోకేష్ గారికి?
మా నిరుద్యోగులందరి తరపున బిగ్ thanks అండి ఆయనకైతే, ఉద్యోగాన్ని కల్పించినందుకు, మమ్మల్ని నిరుద్యోగుల నుంచి ఉద్యోగులుగా చేసినందుకు ఆయనకి చాలా ధన్యవాదాలు.
హ్యాపీనా?
హ్యాపీ అండి, చాలా.
మేడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సీఎం గారి ద్వారా వీళ్ళంతా కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటానికి నాకు చాలా సంతోషంగా ఉందండి. మా అప్పుడు ఇలా జరగలేదు. ఇప్పుడు మొన్న డిఎస్సికి తర్వాత ఇప్పుడు దీనికి కూడా ఇలా జరుగుతుంది. నేను రెండు వేల రెండు మెగా డిఎస్సి చంద్రబాబు నాయుడు గారు నిర్వహించినటువంటి మెగా డిఎస్సిలోనే నేను సెలెక్ట్ అయ్యానండి.
ఏంటి అప్పుడు తల్లి, ఇప్పుడేమో కూతురు. ఎలా ఉంది అసలు ఒకే కుటుంబంలో?
అప్పుడు సెలెక్ట్ అయ్యాను.
ఇంకెంతమంది ఉన్నారా మీ కుటుంబంలో లేకుంటే ఎట్లా సెలెక్ట్ అయిన వాళ్ళు?
మా బాబు కూడా ఉన్నాడండి, తను కూడా టీచరే.
ఓకే. ఆ!
ఓకే, అంటే చంద్రబాబు గవర్నమెంట్లోనే మీరు టీచర్ అయ్యారు, మీ కూతురు ఏమో కానిస్టేబుల్ అయ్యింది, ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్పొచ్చు.
అయితే ఆయన హయాంలోనే నేను అయ్యానని చాలా సంబరపడ్డాను. ఇప్పుడు మా అమ్మాయి కూడా తను ఇట్లా రిక్రూట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే బాబు వస్తే జాబ్ వస్తుందంటే నిజమేనా అది?
నిజమేనండి.
మా విషయంలో అది సక్సెస్ అన్నట్టే కదా, కరెక్ట్ అన్నట్టే కదా.
నూటికి నూరు మా ఫ్యామిలీ అందరికీ ఆయనే ఇచ్చారు. మా అన్నయ్య రిక్రూట్‌మెంట్ అప్పుడు డీఎస్సీ మా చంద్రబాబు గారు ఉన్నప్పుడే, మా అమ్మ అప్పుడు డీఎస్సీ చంద్రబాబు గారే, నా అప్పుడు కూడాను.
చంద్రబాబు గారే ఉన్నారు అప్పుడు కూడా రెండు వేల పన్నెండు.
అంటే ఒకే ఇంట్లో మూడు.
ఆ! అవునండి. అదృష్టంగా భావిస్తున్నాను. హ్మ్.
ఓకే, ఎవరు సెలెక్ట్ అయ్యారు మీ ఇంట్లో పోలీస్ కానిస్టేబుల్?
మనవరాలండి.
ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు మీ మనవరాలు ఈరోజు పోలీస్ ఉద్యోగస్తురాలు అయిందంటే?
చాలా సంతోషంగా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబం ఏంటి, మా వాళ్ళందరూ కూడా. నా కుటుంబంలో ఈ మొక్కతే ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించింది. అందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు. మాకు చాలా చాలా గొప్పగా అనిపిస్తుంది. నాకు వెనకాల పెద్దగా ఆస్తులు ఏమి లేవు. కూలీ నాలి చేసుకుని కూడా చదివించాము.
కూలి పనులు చేస్తూనే చదివించారు.
అట్లాగే కష్టపడి బాగా చదివింది.
అనుకున్నారా మీ మనవరాలకి అసలు పోలీస్ కానిస్టేబుల్ అవుతుంది, ఉద్యోగం వస్తుంది, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది
పోలీస్ అవుతుంది అనుకోలేదు. కాకపోతే ఏదో ఒకటి చేయించాలి, ఏదో ఒకటి కొడితే బాగుంటది, మళ్ళీ ఎవరూ లేరు అన్న ఆశ మాత్రం ఉంది మాకు. ఆశ నెరవేరిందని మేము సంతోషపడుతున్నాం.
అంటే మీరు ఎలా ఫీల్ అయ్యారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ముందు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు జాబ్ వస్తుందని, కానీ మార్క్స్ వచ్చినాక డిస్టిక్ లెవెల్లో నైన్టీ నైన్త్ ర్యాంక్ వచ్చినాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ జా ఈ గవర్నమెంట్ లో జాబ్ వచ్చి ఈ గవర్నమెంట్ లో సర్వీస్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
పక్కా మీ నాన్నేమో ట్రాక్టర్ డ్రైవర్, మీ అమ్మ ఏమో మిషన్ కుడుతూ ఈరోజు మిమ్మల్ని అంత కష్టపడి చదివించారు కదా, సో న్యాయం చేశారు అనుకున్నారు వాళ్ళకి? మరి ఈ కుటుంబ ప్రభుత్వానికి గవర్నమెంట్ వచ్చిన ఎమ్మటే నోటి రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసి ఎమ్మటే జాబ్లు అలాట్ చేశారు కదా,
చెప్పడానికంటే ముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా మెరుగ్గా పనిచేస్తుంది. అనుకున్న దానికన్నా ముందుగానే షెడ్యూల్ ఇవ్వడం కానీ, టైం టు టైం చెప్పడం కానీ, చేయడం కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. Maybe the best one win అని ఎప్పుడు అంటారు కదా, సో అలాగే మన బాబు గారు కూడా వచ్చారు. ఇంకో టెన్ ఇయర్స్ ఉంటే A P is the number one state అవుతుందని అందరూ చెప్తారు కదా, అలాగే ఇంకో టెన్ ఇయర్స్ మన బాబు గారే ఉంటే ఖచ్చితంగా బాబు గారు ఉంటే గనక A P is the number one state in India.
బాగానే చేస్తున్నారా చంద్రబాబు కావచ్చు, లేదంటే యువనేత నారా లోకేష్ గారు కావచ్చు? ఎందుకంటే ఆయన చాలా ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్తున్నారు, ఎందుకంటే ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, IT IT minister కూడా ఉన్నారు.
బాగానే చేస్తున్నారు కాదండి, బాగా చేస్తున్నారు. ఇంతవరకు పూర్వ ముందున్న ప్రభుత్వంలో ఏ కంపెనీస్ వచ్చి ఏపీలో పెట్టడం కానీ, బాబు గారు వచ్చినాక అటు వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, ఇటు డెవలప్మెంట్ స్కీమ్స్ కానీ, కంపెనీస్ వచ్చి ఇక్కడ సెటిల్ చేయడం కానీ, న్యూగా ఉన్న వాళ్ళకి రిక్రూట్మెంట్ ఇవ్వడం, కంపెనీస్ లో జాబ్స్ ఇవ్వడం కానీ చాలా మంచిగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
ఎట్లా ఫీల్ అయ్యారు అసలు పోలీస్ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయ్యారని తెలిసిన వెంబటే?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. యాక్చువల్ గా నేను టూ థౌజండ్ ఎయిటీన్ లో కూడా రాసింది సార్. అప్పుడు పోస్ట్ లేవు నాకు. అప్పుడు మెయిన్స్ లో కూడా బాగా మంచిగా వచ్చినాయి మాకు. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఒక డిఎస్సి కానిస్టేబుల్ ఒకే టైంలో రావడం వల్ల నేను కానిస్టేబుల్ చూస్ చేసుకొని బాగా కష్టపడి చదివాను ఒక టూ మంత్స్ నుంచి. ఈవెంట్స్ అట్లా కూడా బాగా ప్రాక్టీస్ అయ్యాను సార్. ఓపెన్ కేటగిరీలో వచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు మా అమ్మగారు, మా అన్నయ్య వీళ్ళు నాకన్నా హ్యాపీ ఒక వంద రెట్లు వీళ్ళు బాగా హ్యాపీ. ఎందుకంటే ఆ ఇంట్లో ఒక గవర్నమెంట్ జాబ్ రావాలనేది మా నాన్నగారు ఆశయం. అది నేను నెరవేర్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మీ ఫ్యామిలీలో ఇంతకు ముందు గవర్నమెంట్ జాబ్ ఉందా లేదంటే మీదే మొదటి జాబ్?
నాదే మొదటి జాబ్ సార్. మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు.
ఎలాగైనా ఒకళ్ళు గవర్నమెంట్ జాబ్ ఉండాలనేది మా నాన్నగారు ఆశయం. అది నేను నెరవేర్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
అంటే వ్యవసాయం చేస్తూనే మిమ్మల్ని చదివించారా?
వ్యవసాయమే సార్, వ్యవసాయం కూలి పని కూడా చేస్తారు సార్ మా నాన్నగారు. అంత
కూలి పనులు, వ్యవసాయం కూలి పనులు చేస్తూ మిమ్మల్ని చదివించారు.
అవును సార్, మా ఫ్యామిలీలో ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది నాకే, నేను సెకండ్ సార్ జాబ్ వచ్చిన వాళ్ళు.
సెకండ్. ఓకే, ఎలా ఎలా ఫీల్ అవుతుంది మీ ఊరు వాళ్ళు మీకు జాబ్ వచ్చిన తర్వాత ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు, వాళ్ళు పలకరించే విధానం కావచ్చు?
నేను పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇష్టం, ఇంకా చెప్పలేను సార్ మాటలేదు ఇంక దానికైతే. బాయ్.
అసలే twenty twenty two recruitment notification అయితే, సో అది తర్వాత అక్కడ ప్రిలిమ్స్ అవడం, తర్వాత కేసులు పడడం, వాయిదాలు వాదాలు, తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఏం చెప్తారు?
వెయిట్ చేసాం సార్, సక్సెస్ వస్తుందని యాక్సెప్ట్ చేసాం మేమైతే, వెయిట్ చేసాం దాని గురించి, ఫైనల్లీ సక్సెస్ అయ్యాం. చాలు.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రిక్రూట్మెంట్ సంబంధించి చాలా కృషి చేశారని చెప్తున్నారు. అంటే కేసులన్నీ వన్ బై వన్ క్లియర్ చేయించడం, వెమ్మటే మెయిన్స్ పెట్టడం, గ్రౌండ్ ఇవన్నీ
జరిగినాయి సార్, చాలా జరిగింది సార్. అన్ని ఫైట్ చేసుకుంటూనే వచ్చాం. అందరూ ఒక ఒక గ్రూప్ గా క్రియేట్ అయ్యి మొత్తం అందరూ పోటీ ఇవ్వడం వల్లే మేము సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాం.
ఏం చెప్తారు మరి గవర్నమెంట్ కి?
Thank you చెప్పా, నేను ఇంకేం చెప్పలేను సార్.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారమ్మా మీ కూతురు ఈరోజు పోలీస్ యూనిఫామ్ వేసుకోబోతుంది?
చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషం, చాలా thanks చెప్తున్నాను Government.
Thanks. ఎలా ఉంది మీ ఇంటి పక్కల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏ విధంగా పలకరిస్తున్నారు ఇప్పుడు?
చాలా ఆనందంగా ఉంది, చాలా
అడుగుతున్నారా మీ అమ్మాయి పోలీస్ అయిందంట కానీ?
చాలా బాగా చదివింది, జాబ్ రప్పించుకుంది అని చాలా సంతోషిస్తున్నారు.
సంతోషం. ఎవరికి వచ్చింది మీ ఇంట్లో జాబ్?
మా కొడుక్కి సార్.
ఎలా ఫీల్ అయ్యారు మీ కొడుకు పోలీస్ మీ కొడుకు పోలీస్ అయ్యాడని తెలియగానే ఎలా ఫీల్ అయ్యారు అసలు?
నా కొడుకు నాకు ఇది వచ్చింది, సంతోషం వచ్చింది సార్.
ఎలా చదివించారు అబ్బాయిని? ఏం చేస్తుంటారు మీరు?
కష్టపడి కూలి నాలు చేసుకొని చదివించుకున్నా నేను. అంత భలే బాధపడ్డా. ఇంట్లో ఏం సాల్ట్ పని, ఏం మట్టి పనులు అయ్యి సార్.
ఏం కూలి పని చేస్తుంటారు మీరు? ఎంత వస్తుంది రోజుకి?
మాకేం కూలి నాలు చేసుకుంటే సాయంకాలం కల్లా ఐదు వందలు నాలుగు వందలు అట్లా.
సంతోషంగా ఉందా?
నా సంతోషం ఉంది.
మీ ఊళ్ళో అంతా ఎలా పలకరిస్తున్నారు అసలు మిమ్మల్ని మీ అబ్బాయి పోలీస్ అయ్యాడని తెలిసిన తర్వాత?
ఆ రోజు పలకరించిన కూడా ఇప్పుడు పలకరుతున్నా సార్.
అంటే అప్పటి వరకు కూడా మిమ్మల్ని ఎవరు పలకరిన వాళ్ళు కూడా పలక
పట్టించుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు పలకరుతున్నారు.
ఇప్పుడు మీ అబ్బాయి అంతగా గౌరవం తీసుకొచ్చాడు మీకు.
తెచ్చారు సార్. నాకు సంతోషం.
బ్రదర్, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇంతకు ముందు కూడా జాబ్ రాకముందు ఒకలా, జాబ్ వచ్చిన తర్వాత ఒకలా ట్రీట్ చేస్తున్నారు. జాబ్ లేనప్పుడు ఈడేందిలే అన్నట్టు చులకనగా తీసేవాళ్ళు. జాబ్ రాగానే వాళ్ళు పలకరినవాడు కూడా, ఎగతాళి చేసేవాడు కూడా గౌరవంగా పలకరిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగానే ఉందా? విద్యార్థులు కావచ్చు, ఎవరైనా చదువుకున్న వాళ్ళకి, లేదంటే గవర్నమెంట్ జాబ్ ఆస్పిరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ బాగానే చేస్తుందా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
ఆ, చాలా బాగా చేస్తుంది. అందరికీ పిల్లలకు కూడా బుక్స్ అయితేనేమో కానీ, నోట్ బుక్లు అయితేనే కానీ అన్ని కూడా బాగానే ఇస్తుంది. ఇంతకు ముందు మాకు లేవు, ఇప్పుడు మారిన గారి నుంచి బుక్స్ అయినా బాగా అందిస్తుంది.
అంటే లోకేష్ గారు ఇరవై లక్షల మంది ఉద్యోగులు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని చెప్పాడు ఎన్నికల ముందు. దాని దిశగా కృషి చేస్తున్నాడు ఆయన, బాగానే పనిచేస్తున్నాడా?
ఆ, చేస్తున్నారు.
కనిపిస్తుందా మార్పు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా?
ఆ, చాలా కనిపిస్తుంది. ఇంతకు ముందు అంతే నోటిఫికేషన్ అనేది లేదు, ఇదిగో జాబ్ క్యాలెండర్ అన్నారు. ఆ క్యాలెండర్ అనేది లేకుండా పోయింది. ఇప్పుడైతే మాత్రం నమ్మకం కలుగుతుంది ఈ జాబ్లు ఇస్తారని. చాలా బాగా చేస్తుందని చెప్తాం. ఇంకా గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి అందరూ చూస్తున్నారు కూడా తెలుస్తుంది కదా.
ఇంత భారీగా సభ ఏర్పాటు చేసి కానిస్టేబుల్ అందరికీ గౌరవంగా నియామక పత్రాలు ఇస్తారు ఈ కూటమి ప్రభుత్వం అనేది ఊహించారా?
మళ్ళీ యాక్చువల్లీ నాది డిగ్రీ అయిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాల నుంచి ఇంకా ప్రిపేర్ అవుతూనే ఉన్నాము. రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చిందని సంతోషంలో అప్లై చేసి ప్రిలిమ్స్ క్లియర్ చేసుకున్నాం. తర్వాత అది పెండింగ్ పెట్టి ఏదో కోర్టు కేసులు వేసి అది చాలా ఇబ్బంది పడినాము. తర్వాత అది కోర్టు క్లియర్ కేసు క్లియర్ చేసి వీళ్ళు కూటమి ప్రభుత్వం ఈరోజు నియామక పత్రాలు త్వరగా అందించి మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఒక సభ ఏర్పాటు చేసి మా కోసం పెడుతున్నందుకు చాలా సంతోషం ఉంది.
ఊహించారు ఇంత భారీ సభతో కానిస్టేబుల్కి ఏ గవర్నమెంట్ చేయలేదంటున్నారు, చేశారని ఊహించారు ఎలాగా?
అంటే మేము అనుకున్నాం కానీ ఇంత బాగా జరిగిద్దని అనుకోలేదు, కానీ చాలా బాగా జరిగింది. ఇలా హోమ్ మినిస్టర్ మేడం కానీ, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ, సీఎం సార్ కానీ ఇట్లా దగ్గరగా చూడడం ఫస్ట్ టైం. ఇలాంటి మీటింగ్స్కి అటెండ్ అవ్వటం కూడా చాలా ఫస్ట్ టైం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత బాగా జరుగుతుంది ఇదంతా చూడడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది.
రెండు వేల ఇరవై రెండులో చాలా ఫేస్ చేస్తున్నారట, ఇంకా అయిపోయిందని హోప్ వదులుకునే వేళ చాలా ఫాస్ట్ గా చేసిందట కూటమి ప్రభుత్వం. నిజమేనా?
చాలా ఫాస్ట్గా చేసింది మేడం. అంటే కొన్ని కేసెస్ ఉన్నాయి దీని మీద, వాటిని సార్ట్ అవుట్ చేయటం కానీ, అట్లాగే మళ్ళీ ఇంకా దాని గురించి ముందుకు తీసుకెళ్లడం, ఈవెంట్స్ గురించి కానీ, అట్లాగే మెయిన్స్ ఎగ్జామ్ కానీ అంతా చాలా ఫాస్ట్గా జరిగింది. ఈ కేసెస్ అన్ని క్లియర్ అయిపోయిన దగ్గర నుంచి అయితే మాత్రం అంతా ఫాస్ట్గానే జరిగింది.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం.
మీరు ఎలా ఫీల్?
మేము ఈ త్రీ ఇయర్స్ పడిన స్ట్రగుల్ని వాళ్ళు మా కళ్ళారా చూశారు. అలాంటిది ప్రభుత్వం గుర్తించి మమ్మల్ని ఇలాగా సన్మానిస్తున్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం.
ఏం చెప్పాలనుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారికి?
చాలా thanks madam అందరికీ కూడా. కూటమి ప్రభుత్వం ఎంత వీలైతే అంత త్వరగా, నిజంగా మేడం, ఎందుకంటే లేడీస్గా ఉమెన్ పీసీస్ అంటే కొంచెం చిన్న తక్కువ చూపు ఉంటుంది.
ఎమోషనల్ అవుతున్నారు.
బట్ కానీ మేము ఆడపిల్లలుగా చాలా ఎదిరించి ముందుకొచ్చాము. అందరూ కూడా మీకు జాబ్ రాదు, త్రీ ఇయర్స్ అయిపోయింది, జాబ్స్ లేవు అన్న సమయంలో కూటమి ప్రభుత్వం మా తరపున పోరాడి న్యాయపరమైన అడ్డంకులని తొలగించి మాకు ఈ ఉద్యోగాలను కల్పించారు. అందరికీ, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి, IT శాఖ మంత్రి లోకేష్ గారికి, అందరికీ కూడా మాకు ఎలాగైతే మాటించారో అవన్నీ కూడా నెరవేర్చారు. Thank you very much to all.
Job వచ్చినందుకు మేము ఇద్దరం అమ్మాయిలవి.
ఓకే.
మా ఫాదర్కి కూడా, మా ఫాదర్ని అందరూ ఎందుకు అమ్మాయిలు, నీకు ఎందుకు అమ్మాయిలు అని అందరూ ఏడిపించేవారు. బట్ ఇప్పుడు మా ఊరోళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది. మా ఊరంతా కూడా చాలా బాగా మమ్మల్ని అభినందించారు. చాలా thank you. కూటమి ప్రభుత్వం మేము చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంది దీన్ని క్యాన్సిల్ చేసేస్తారు, ఇది రద్దు అయిపోతుంది, మీకు మళ్ళీ నోటిఫికేషన్ పెడతారు, ప్రిలిమ్స్ అయిన వాళ్ళందరూ రద్దు కాబడతారని చాలా చెప్పారు. మేము టెన్షన్ పెట్టుకున్నాం, బట్ వాళ్ళు బాగా చేశారు. వాళ్ళే ఒక ప్రోగ్రామ్ పెట్టి ఇంత పెద్ద హంగామా చేసి చాలా బాగా చేశారు. టూ డేస్ నుంచి మమ్మల్ని భరిస్తూ వచ్చి మరి ఈరోజు మా విజయాన్ని వాళ్ళు సంబరం చేసుకుంటున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. చంద్రబాబు నాయుడుకి చాలా హార్ట్ఫుల్ గా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
ఆగిపోయిన తర్వాత కానిస్టేబుల్ హోప్స్ ఇంకా లేదు మాకు లైఫ్ అని అనుకున్నారట, కానీ ఇప్పుడు నెరవేరడం ఎలా ఉంది కూటమి ప్రభుత్వంలో?
చాలా సంతోషంగా ఉందండి.
కూటమి ప్రభుత్వానికి అయితే ఆస్పిరెంట్స్ అందరి తరపు నుంచి చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ముఖ్యంగా చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, పవన్ గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి. అంటే దాదాపుగా మూడు సంవత్సరాలు అవుతుంది. ఇది ఒక నిరీక్షణ లాంటిది. నిజం చెప్పాలి అంటే ఒక ఎగ్జామ్ కోసం మూడు సంవత్సరాల పైన నిరీక్షిస్తామంటే సింపుల్గా చెప్పలేం, కానీ ఆ భావం మేము వ్యక్తం చేయలేము. మాకంటే కూడా మా తల్లిదండ్రులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ కళ్ళలో ఒక లైక్ ఆనందంతో కూడిన కన్నీళ్ళు చూస్తుంటే అలాంటి క్షణం మేము మళ్ళీ ఇంకొకసారి తెప్పించాలని ఇంకా ఆశగా ఉంది.
ఏం చెప్పాలనుకుంటున్నారు సీఎం గారికి, నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్?
దాదాపుగా ఆరు వేల పద్నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. ఈ ఆరు వేల పద్నాలుగు కుటుంబాల నుంచి మా ఆస్పిరెంట్ తరపు నుంచి వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చాలా సంతోషకరమైన రోజుగా భావిస్తున్నారు.
అవును, రెండు వేల ఇరవై రెండు వచ్చిన నోటిఫికేషన్లో అయితే గత ప్రభుత్వం పట్టించుకోలేదు. చాలామంది ఆస్పిరెంట్స్ ఏజ్ అయిపోతుందన్న భయంతో చాలామంది భయపడిపోయారు. నోటిఫికేషన్ కూడా రద్దు అవుతుందని చాలామంది భయపడిపోయారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ముందుకు తీసుకెళ్లి నోటిఫికేషన్ని పూర్తి చేసి నియామక పత్రాలను అందించడం చాలా సంతోషంగా ఉంది.
ఒకవేళ కూటమి ప్రభుత్వం రాకుండా ఉంటే మీ పరిస్థితి ఏంటి?
ఒకవేళ కూటమి ప్రభుత్వం రాకపోయింటే ఏజ్డ్ పర్సన్స్ ఏజ్ అయిపోయేది, లాస్ట్ బార్డర్లో ఉన్న వాళ్ళంతా ఏజ్ అయిపోయేది. మేము రన్నింగ్కి వెళ్ళినప్పుడు కూడా చాలామంది క్యాండిడేట్స్ని మీకు ఏజ్ అయిపోయింది, ఇంతటితో మీరు లాస్ట్, మీకు రన్నింగ్ ఎలిజిబుల్ లేదని కూడా చాలామందిని వెనక్కి పంపించేసినారు. సో అలాంటి వాళ్ళు చాలా బాధ అనిపించింది. గత ప్రభుత్వంలో చాలా లాస్ అయిపోయాము. సో కూటమి ప్రభుత్వం వచ్చి మాకు చాలా మేలు జరిగిందని నేను అనుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చంద్రబాబు సార్ గారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కానిస్టేబుల్ కి గతంలో ఆశలు వదులుకున్న తర్వాత ఇప్పుడు కనుక ఆశలు చిగురించినాయి అంటున్నారు, నిజమేనా కానిస్టేబుల్ కి?
నిజమేనండి, చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రభుత్వం రావడం వల్ల మాకు చాలా మేలు కుదిరింది.
ఓకే.
మేము చాలా ఆనందంగా ఉన్నాం. చాలా మంది ఆరు వేల ఒక వంద మంది ఉద్యోగాలు అయ్యి అంటే చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆ డిఎస్సి తీయడం వల్ల మాకు ఒక అనుభవం వచ్చింది, హోప్ వచ్చింది. దాని ద్వారా మేము చాలా ఆనందపడ్డాం. కూటమి వచ్చింది, మాకు విజయాన్ని సాధించింది.
ఓకే, మళ్ళీ జగన్ వచ్చా వచ్చుంటే ఎలా ఉండేది?
జగన్ వచ్చుంటే మేము ఇన్ని ఇబ్బందులు పడినట్టు అప్పుడు అలాగే ఇబ్బంది పడుతూనే ఉంటాం.
బాబు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము మా ఆరు వేల ఒక వంద తరపున అందరు కృతజ్ఞతలు చెప్తాం.